Ladies and gentlemen, please put your hands together. World's tallest social justice కి నిదర్శనంగా స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ సామాజిక మరియు న్యాయ మహాశిల్పం ఆవిష్కరణ మహోత్సవం. భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయ మహాశిల్ప ఆవిష్కరణ గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, తేదీ పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు. అందరం గట్టిగా చప్పట్లతోటి, కరతాళం ధ్వనులతోటి మన అభినందనలు తెలియజేసుకుంటాం. కనీ విని ఎరుగని రీతిలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ని ఆవిష్కరించుకున్నాం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా. Hearty congratulations and more power to you, sir.
Thank you, thank you sir. దయచేసి అందరినీ కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. May I request you to kindly be seated, sir. That was mind blowing. ఒక్కసారి గట్టిగా చప్పట్లతోటి అభినందనలు తెలియచేసుకుందాం. దయచేసి వేదిక మీద ఉన్న అందరినీ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం.